ప్రథమపాదే జంబూద్వీపే మేరోహ దక్షిణో నామ సంవత్సరే దక్షిణాచీకృతం దక్షిణాయనే శరదృతో ఆశ్వీజమాసే శుక్లపక్షే పంచమశ్యోపరిసృష్ట్యాం ఆయుష్యాభూత్యర్థం త్రిమాన్ చవదః పరిబాలోత్రోద్భవశ్చ మధువెంకట నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి నమః. నీరాజనం దర్శయామి. ఓం రాజాధిరాజాయ ప్రమోదాహినే కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. ఇంద్రస్తరతి భూతయాం విశ్వమూర్తి త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం గణేశాయ నమః. స్వామి దగ్గర పుష్పం పెట్టండి. పునాతమ పునంతు మా దేవజనాః పునంతు మనబోధ పవిత్రేణ పునాహిమ పుత్రేణ దేవ అగ్నే కృత్వా సంకృతో గుమ్రనో పుత్రే పవిత్రాన్ అగ్నివృత్తినంతరం ఓం మండోకూర్మ యజ్ఞవరాహ శేషపృథివీనాం పురందర పావకయమచక్షి వరుణవాయునాం జలజ భవ హరిహర ముఖ్యదేవగణానాం ఋషీణాం రెండు సార్లు మధుగారు స్త్రీమతావం తత్వష్టాదీతి సహస్రాణాం విధిగురుదేవత్యానాం సమస్త జగదాధార మహామండోయమచక్షి వరుణవాయు కుబేరై జలజ భవ హరిహర విశ్వామిత్ర పరాశరాత్రే వాల్మీకినాం మహాపతివ్రతానాం హరిశ్చంద్రనలకాక్షవీర్య విక్రమధన కైలాసాది మహాశైలానాం షట్ శాస్త్రాణాం నవాంశ ద్వాదశాంశ కానాం సుయోగం సుకరణం సుచంద్ర తారాబలమనుకూల సుముహూర్త సుప్రసన్న వరద భవతు.
వేస్తాను వేస్తాను పూజ.
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం ధనశ్చ సోమినో మహ్యం దధాతు సోమిని అలోభో నాశుభామతి భవంతు కృతపుణ్యం జపేత్సదా. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయదాక్షి విశ్వప్రియ యాసా పద్మాసనస్థిత శుభ్రవస్తోత్తరీయ లక్ష్మీ నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే దేవీ దుహవా శర్మ యచ్చత ఆత్వాహర్షమందరభో ధ్రువస్తిష్ఠా విజాజలి విధస్వా సర్వా వాంఛంతో ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాజిమే ధ్రువో రాజా విశామయం పర్వత ఇవావిచాచలిః ఇంద్రే వేహ ఇంద్రయేణ మదీపతిః పర్వత ఇవావిచాచలిః ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయేణ మదీధ ధ్రువాః పర్వతాజిమే ధ్రువో రాజా విశామయం ఇహైవైధిమావ్యతిష్ఠాః.
ఓం శ్రీ స్వామి,
ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయేణ మదీధరం ధ్రువం ధ్రువేణ హవిషా
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి,
దేవాధిపతిః పర్వత ఇవావిచాచలిః
చూడ పారుందా?
వేయాలరా.
చెయ్యదులేండి. ఏమేస్తున్నారు ఇందులో?
ముహూర్తకాలే సూర్యాదీనాన్నదానాంగ్రహణ ఆనుకూల్య సభ
కొంచెం రాళ్ళు కూడా వేయండి.
వెనక వైపు కూడా వద్దు అబ్బాయి.
అన్నపూర్ణ సహిత
సమర్పయామి నమః.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాన.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప,
స్వామి.
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప,
అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే.
గట్టిగా స్టార్ట్ చేయబడి, స్టార్ట్ చేయబడి.
ఓం కృతం మే గోపాయాయ దశభ్యాసభాసతః తానింద్రయావతః కురు సర్వమాధిరుపాసతాం. ఏష సభ్యాసభాసతః నీరాజనందరధ నీరాజనాంతరం శుద్ధాచమన అన్నదాన ప్రభువే.
అయ్యప్ప శరణమయ్యప్ప.
ఆర్యన్ సకలకార దిగ్విజయాభివృద్ధిరస్తు.
భవ సంకల్పిత మనోరథ సిద్ధిరస్తు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. హరిహరపుత్ర అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అన్నపూర్ణ సహిత అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో ఈరోజు రాటముహూర్తం చేయడం జరిగింది. వచ్చే నెల 13వ తారీఖు నుంచి దాతలు, ధర్మకర్తలు, అలాగే భక్తుల సహాయ సహకారాలతోటి రామకోటి ప్రాంగణంలో భిక్షా కార్యక్రమం మొదలవుతుంది. మరి ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు మరి ఇక్కడ మనకు కావాల్సినటువంటి వనరులు, వస్తువులు అన్నీ కూడా సమర్పించడమే కాకుండా అన్ని రకాల ఆర్థికంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ గారు, అలాగే దీపాంగ జన్ ఫుడ్స్ ప్రైవేట్ అధినేత అయినటువంటి అడిసిమిల్లి సుబ్రహ్మణ్యం గారు, వంకినేని భానుప్రకాష్ గారు, అలాగే ఎస్ఎంఆర్ పెదబాబు గారు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అలాగే మన ఏలూరు నగర ప్రజలు, స్వాములు దీక్ష తీసుకున్నటువంటి వారు కూడా మనకి జాతర ఉన్నా కూడా మరి అయ్యప్ప దీక్షకు జాతరకి ఎటువంటి సంబంధం లేదు, గతంలో కూడా మీకు తెలియజేశాము. అలాగే దీక్ష తీసుకునే స్వాములు ఎవరైనా సరే మరి దీక్ష తీసుకుని నిరభ్యంతరంగా మీరు 40 రోజులు కూడా దీక్ష కార్యక్రమం ముగించుకుని శబరిమల యాత్ర నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవచ్చు. మరి అలాగే ఇక్కడ జరిగేటువంటి భిక్షా కార్యక్రమంలో మరి స్వాములు, భవానీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. లక్ష్మీ గణపతి అనంతరం భిక్షా కార్యక్రమం అవుతాయి. అలాగే నవంబర్ 18వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప శాకాంబరి అలంకారం, అలాగే అదే రోజు హరే కృష్ణ మూమెంట్ వారిచే ప్రవచనాలు, మరి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అలాగే స్వాములు, భవానీలు, భక్తులు కూడా అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.